వినాయకుడిని పూజిస్తే విఘ్నాలు తొలగిపోతాయి, ఆటంకాలు తొలగిపోతాయి అంటారు కదా. అయితే అదే విధంగా అంటే ఒకసారి వినాయకుడి ఆకారం అంటే ఏనుగు మొహాన్ని చూసినట్టయితే ఏనుగు ముఖం, కళ్ళు చిన్నగా, చెవులు పెద్దగా, పొడవాటి తొండం, నోటిని మూసి ఉంచే తొండం, ఇవన్నీ ఉంటాయి కదా. అయితే ఇవన్నీ చెప్పుకుందాము కండ్ల గురించి, చెవుల గురించి. ముందుగా తొండం గురించి చెప్పుకుందాము. ఏనుగు తొండము ఎప్పుడు ఏనుగు నోటిని మూసి ఉంచుతుంది. అయితే ఎప్పుడు తెరుస్తుంది ఏనుగు తొండాన్ని పైకెత్తి నోటిని ఎప్పుడు తెరుస్తుంది అంటే ఆహారం తినడానికి, నీళ్ళను తాగడానికి, మరియు తనకి ఏదన్నా ఆపద వచ్చినప్పుడు తొండాన్ని పైకెత్తి గీంకారం చేస్తుంది. మరియు తన తోటి జంతువులకి, జీవులకి ఆపద పొంచి ఉంది అని తెలిసినప్పుడు తన తొండాన్ని పైకెత్తి గీంకారం చేస్తుంది. ఇంకా తనకి కావలసిన ఆహార పదార్థాలను తీసుకోవడానికి తన తొండాన్ని చాచి తీసుకుంటుంది. ఈ ఏనుగు తన నోటిని చాలా తక్కువ వాడుతుంది అన్నమాట. అవసరం ఉంటేనే వాడుతుంది, తినడానికి, తాగడానికి, ఆపద పొంచి ఉన్నప్పుడు, తనకి కావలసిన పదార్థాలు కావలసినప్పుడు. మనిషి కూడా ఈ విధంగా తన నోటిని చాలా తక్కువ వాడినట్టయితే విఘ్నాలు రావు, ఆటంకాలు రావు. మనుషులు చేసే చిన్న పనైనా పెద్ద పనైనా ఏ పని మొదలుపెట్టినా ఆ పని సక్రమంగా జరగాలంటే
అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. అంటే ఎంత అవసరం ఉంటే అంతనే మాట్లాడాలి. ఇప్పుడు ఉదాహరణకి మనము ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నాము. ఆ వ్యక్తి గురించి పూర్తిగా మనకి తెలియకపోవచ్చు. తెలియకపోయినా మాట్లాడితే ఆ వ్యక్తి గొడవకి దిగవచ్చును. దానివల్ల మనస్పర్ధలు ఏర్పడతాయి, మన అశాంతి కలుగుతుంది. దానివల్ల కూడా ఆటంకాలు జరుగుతాయి మనం చేసే పనిలో. కర్మను కూడా అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక వ్యక్తి గురించి మనకి పూర్తిగా తెలియకుండా ఆ వ్యక్తి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినట్టయితే దానికి కర్మ ఫలితాన్ని కూడా అనుభవించాల్సి ఉంటుంది అన్నమాట. అందుకని చాలా తక్కువ మాట్లాడాలి అని తెలియజేయడానికి ఈ మన వినాయకుడిని పూజించమన్నారు. అందుకే వినాయకుడికి ఏనుగు ముఖాన్ని పెట్టారన్నమాట. అంటే మనం ఒక ఏనుగు మొహాన్ని అనుసరించాలి, గమనించాలి. చెవులను, కళ్ళను, ఈ తొండాన్ని గమనించినట్టయితే మనం ప్రశ్నించాలి, ఇవి ఎందుకు?
ఎందుకు పూజించమన్నారు అని ప్రశ్నించినట్టయితే మనకి సమాధానం తెలుస్తుంది అన్నమాట. చూడండి, ఉదాహరణకి నేను చాలామందిని గమనించాను. ఎవరైతే ఎక్కువ మాట్లాడతారో అనవసరంగా, అంటే మన మన మా మాట అవసరం ఉంటే మాట్లాడచ్చు. అట్లా అంటే ఇప్పుడు గురువులు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు కదా, వాళ్ళు మాట్లాడితేనే మనకు పరిష్కారాలు దొరుకుతాయి. కానీ కొంతమంది అవసరం లేకపోయినా మాట్లాడతారు, అంటే వాళ్ళకి అసలు తెలియకపోయినా మొండిగా వాదిస్తారు. అలాంటి వాళ్ళకి వాళ్ళ జీవితంలో చాలా సమస్యలు వస్తాయి. ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇంకా చాలా సమస్యలు వస్తాయి. ఎవరైతే తక్కువ మాట్లాడతారో వాళ్ళు సక్సెస్లో ఉంటారు. ఎవరైతే ఎక్కువ మాట్లాడతారో, ఎవరైతే గట్టిగా మాట్లాడతారో, ఎవరైతే అసలు అక్కడ మాట్లాడాల్సిన అవసరం లేకపోయినా మాట్లాడతారో వాళ్ళ జీవితంలో సక్సెస్ ఉండదు, కోరుకున్న జీవితాన్ని అనుభవించలేరన్నమాట. అందుకే అవసరం ఉన్నంతనే నోటిని వాడండి అని చెప్పడానికి ఈ ఏనుగు ముఖాన్ని వినాయకుడు పెట్టి మనల్ని గమనించమన్నారు. పూజించడం అంటే గమనించడం లేదా అనుసరించడం. అంతేగాని మనం తంతు మాత్రమే చేసి అక్కడ అంటే పూజ చేస్తున్నాం వస్తువులతోటి, కానీ మన మనసు పెట్టి అక్కడ గమనించడం లేదన్నమాట. అదేవిధంగా ఇప్పుడు ఏనుగు తన ఆహారాన్ని ఎలా స్వీకరిస్తుందని మనం ఒక్కసారి గమనించినట్టయితే, తన తొండాన్ని చాచి తనకు కావలసిన ఆహారం ఎక్కడుంటే అంత దూరం అంత ఆ తొండాన్ని చాచి తనకి కావలసిన ఆహార పదార్థాలను స్వీకరిస్తుంది. మనుషులు కూడా వాళ్ళకి కావలసిన అవసరాల కోసము ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళు మాత్రమే వెతుక్కొని స్వీకరించినట్టయితే ఎలాంటి ఆటంకాలు రావు. ఇప్పుడు ఎవరైనా వాళ్ళ జీవితాన్ని గడపడానికి ఇంకొకళ్ళ మీద ఆధారపడ్డారంటే మనము ఎవరి మీద మనైతే ఆధారపడతామో వాళ్ళు చెప్పినట్టు వినాల్సి ఉంటుంది. అప్పుడు వాళ్ళు చెప్పింది వీళ్ళకి సూట్ అవ్వకపోవచ్చు, వాళ్ళు చెప్పే పని వీళ్ళు చేయలేకపోవచ్చు. అప్పుడు ఎట్లుంటుందంటే వీళ్ళు వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు ఉండలేక, ఎవరి మీదనైతే ఆధారపడతారో వాళ్ళకు నచ్చినట్టు ఉండలేక సతమతం అవుతూ సమస్యల్లో చిక్కుకపోతారు. అందుకని చెప్పి ముందే ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళకు వాళ్ళే వాళ్ళ సమస్యలను పరిష్కరించుకొని, అంటే వాళ్ళ జీవితానికి కావలసిన అవసరాలను ఏనుగు ఏ విధంగా అయితే తన జీవితానికి అవసరమైన ఆహారాన్ని తన తొండంతో వెతుక్కొని తెచ్చుకొని తింటుందో, మనిషి కూడా ఆ విధంగా తన చేతులతో తనే సంపాదించుకొని తన అవసరాలను తీర్చుకున్నట్టయితే ఎలాంటి ఆటంకాలు విఘ్నాలు రావు అని తెలియజేయడానికి వినాయకుడిని గమనించి పూజించమన్నారు.
వినాయకుడి కళ్ళని గమనించినట్టయితే వినాయకుడి కళ్ళు అంటే ఏనుగు కళ్ళు చిన్నగా ఉంటాయి. ఏనుగు కళ్ళు చిన్నగా ఉన్న ఆ కళ్ళ గురి నుంచి మనము ఏది నేర్చుకోవచ్చు అంటే మన కళ్ళను చిన్నగా చేసి చూడాలి, చూసేదాన్ని అంటే స్పష్టంగా చూడాలి. మనము దూరంగా ఉన్నదాన్ని స్పష్టంగా చూడాలంటే చూడండి, మన కన్నును చిన్నగా చేసుకొని చూస్తాం. లేదా ఇట్లా చేయిని మడిచి పిడికిలి బట్టి పిడికిల పిడికిళ్ళ నుంచి మన కన్ను పెట్టి చూస్తాము, అంటే స్పష్టంగా కనిపించడానికి. అదేవిధంగా మైక్రోస్కోప్ తోటి చూస్తాము. దూరంగా ఉన్నది దగ్గరగా చూడాలంటే మైక్రోస్కోప్ అంటే చిన్న దాంట్లో నుంచి చూస్తాము. అంటే దాని అర్థం మన కన్నును చిన్నగా చేసుకొని చూస్తామన్నమాట. అందుకే వినాయకుడి కళ్ళను గమనించాలి. వినాయకుడి కళ్ళ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే చూసేది స్పష్టంగా చూడాలి, స్పష్టంగా చూసినాకనే ఒక నిర్ధారణకి రావాలి అనేది నేర్చుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా వినాయకుడి చెవులను గమనించినట్టయితే చాలా పెద్దగా ఉంటాయి. ఏనుగు చెవులు చాటంత ఉంటాయి. అయితే మన పెద్దవాళ్ళు అంటారు, ఎప్పుడన్నా మీరు విన్నారో లేదో, ఎవరన్నా చాలా జాగ్రత్తగా వింటే చెప్పే ముచ్చట కానీ మాటలు కానీ వింటే, చూసారా ఆ అమ్మాయి కానీ ఆ అబ్బాయి కానీ ఏదో ఒకటి అమ్మాయో అబ్బాయో అని పిలిచి అంటారు, చూసావా ఆ అబ్బాయి చెవులను చాటంత చేసుకొని వింటున్నాడు, లేదా ఆ అమ్మాయి చెవులను చాటంత చేసుకొని వింటుంది అని అంటారు. అంటే చెవుల సైజు పరిమాణం పెంచడం కాదు, జాగ్రత్తగా వినడాన్ని చెవులు చాటంతా చేసుకొని వింటున్నారు అనే జాతీయాన్ని వాడతారన్నమాట. అంటే ఎవరన్నా ఏదన్నా చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా వినాలి అని అర్థం. అదేవిధంగా వినాయకుడి పొట్టను చూసినట్టయితే అంటారు మనకి, వినాయకుడు బాగా ఉండ్రాళ్ళు తిని పొట్టను అలా పెంచాడు అంటారు. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంత పెద్దగా ఉంటుంది వినాయకుడి బొజ్జ అంటే, మనం ఎన్నో విషయాలు వింటాం, వినకూడని కూడా వింటాము. చెడు వినొద్దు, చెడు మాట్లాడద్దు, చెడు చూడొద్దు అంటారు. కానీ మనము అనుకోము కదా, ఎక్కడో ఉంటాము, ఏదో మాట్లాడతారు, ఎవరో ఏదో మన చెవులో వేస్తారు. అవంతా మన మెదట్లోకి తీసుకెళ్ళినట్టయితే ఏదో ఒకసారి మన నోట్లోంచి బయటకు వస్తుంది. అంటే మనం వినకూడంది విన్నప్పుడు మాట్లాడకూడంది మాట్లాడద్దు అన్నమాట. అంటే విన్నది మాట్లాడద్దు, అంటే మన మెదట్లోకి వెళ్ళొద్దు. మనము విన్నయి చెప్పకూడని విన్నప్పుడు అవి పొట్టలోకి తీసుకెళ్ళాలి. పొట్టలోకి తీసుకెళ్ళిందంతా జీర్ణమైపోతుంది. అదే మెదట్లోకి తీసుకెళ్తే అది నోటి ద్వారా బయటకు వస్తుంది. అందుకే పొట్టను పెద్దగా చేసుకోమన్నారు. అంటే బాగా తిని పెద్దగా చేసుకోవడం కాదు, దాని అర్థం ఏంటంటే సైజు పెంచడం కాదు, అది మానసికంగా. కొంతమందికి ఏదన్నా వింటే అసలు దాగదు, అబ్బో కడుపు ఉబ్బిపోతుంది చెప్పకపోతే, అందుకే తొందర చెప్పేస్తారు వాళ్ళు, ఏదన్నా వింటే వాళ్ళు అస్సలు దాచుకోరు చెప్పేస్తారు అంటారు. కాదు, దాన్ని జీర్ణం చేసుకోవాలి, పొట్టలోకి తీసుకెళ్ళి జీర్ణం తీసు చేసుకోవాలి అని మనకి తెలియజెప్పడానికి వినాయకుడికి అంతా పొట్టను ఉంచి మనల్ని గమనించమన్నారు. అంటే దాని అర్థం విన వినకూడంది విన్నప్పుడు దాన్ని చెప్పకుండా జీర్ణించుకోవాలి అని చెప్పిండ్రన్నమాట. ఇప్పుడు మనం వినాయకుడి ఆకారాన్ని గమనించినట్టయితే చూసేది జాగ్రత్తగా చూడాలి, వినేది జాగ్రత్తగా వినాలి, మనం నోటిని చాలా తక్కువ వాడాలి. అదేవిధంగా వినకూడంది విన్నప్పుడు అది పొట్టలోకి తీసుకెళ్ళి జీర్ణించుకోవాలి. మనము మన అవసరాలకి మనమే మన చేతుల ద్వారా పని చేసుకొని మన అవసరాలను తీర్చుకోవాలి, ఇతరుల మీద ఆధారపడకూడదు. ఇవన్నీ చేసినప్పుడు మనము మనం ఏ పని చేసినా కూడా అది ఇక్కడ ఆటంకం అనేది జరగదు, విఘ్నాలు అనేటివి జరగవన్నమాట. అంటే మనం ఎవరి జోలికి వెళ్ళడం లేదు, చాలా జాగ్రత్తగా ఉంటున్నాము, మనం ఎవరి మీద ఆధారపడడం లేదు. అలాంటప్పుడు మనకి ఎవరు ఆటంకాలు కలిగిస్తారు? అయితే ఏ చిన్న పని చేసినా వినాయకుడిని పూజించండి అని అంటారు, గమనించండి అని ఎవరు చెప్పరు. అంటే మనము అక్కడ అడగాలి, మనకి పూజ జరిపించే వాళ్ళని అడగాలి, అసలు దీని అర్థం ఏమిటి అని అడిగితే వాళ్ళు చెప్తారు, మనం అడగకపోతే వాళ్ళు చెప్పరు. ఎక్కడైనా ప్రశ్న వేస్తేనే సమాధానం దొరుకుతుంది. మా వీడియో విన్నందుకు చూసినందుకు చాలా కృతజ్ఞతలు. మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే తెలుపగలరు. నేను చెప్పిన విషయాలలో ఏమన్నా తప్పులు ఉంటే క్షమించి వాటిని సరిచేసి చెప్పగలరు. ఇంకా మీకేమన్నా తెలిసిన కొత్త విషయాలు ఉంటే తెలుపగలరు. ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి, కానీ ఇంకా ముందు ముందు వీడియోలో తెలియజేస్తాను. కృతజ్ఞతలు. అంతవరకు సెలవు.